Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పదకొండు మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే పంచమి తిథి సాయంకాలం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత షష్ఠి తిథి వచ్చింది. ఆశ్లేష నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. మంగళవారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మేషరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి స్థలాలు, పొలాలు, ఇళ్ళు ఇలాంటివి కొనుక్కోవటానికి, అమ్ముకోవటానికి సంబంధించిన చర్చలు చేయటానికి ఈరోజు కుజుడి స్వక్షేత్ర స్థితి అనుకూలిస్తుంది. కానీ రిజిస్ట్రేషన్లు మాత్రం మంగళవారం చేసుకోకూడదు. కానీ భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు వాటికి సంబంధించి కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన చర్చలు చేసుకోవటానికి మాత్రం కుజుడు సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి ఆ చర్చలు చేసుకుంటే ఆ చర్చలు మంగళవారం అయినప్పటికీ విజయవంతమవుతాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు ముఖ్యమైన డీలింగ్స్ చేసుకోవటానికి కూడా ఈ కుజుడి స్థితి అనుకూలిస్తుంది. అప్పులు తీర్చడానికి చాలా మంచి రోజు. అలాగే సోదరులతో ఉన్నటువంటి విభేదాలు తొలగింపజేసుకొని విజయాలు అందిపుచ్చుకోవటానికి కూడా కుజుడి స్వక్షేత్ర స్థితి అనుకూలిస్తుంది. అలాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష నక్షత్రం ఉంది కాబట్టి మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటానికి కూడా ఆశ్లేష నక్షత్రం మంచిది. ఎదుటి వాళ్లతో తగాదాలు, గొడవలు పడి విజయం సాధించటానికి ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఎదుటి వాళ్లతో వాదోపవాదాలు చేయటానికి, న్యాయం గురించి ఎదుటి వాళ్లతో ముఖ్యమైనటువంటి వాదములు అంటే డిస్కషన్స్ చేయటానికి కూడా ఆశ్లేష నక్షత్రం మంచిది. మీ వైపు న్యాయం ఉంటే మాత్రం ఎదుటి వాళ్ళతో న్యాయపరమైన యుద్ధం చేయటానికి ఆశ్లేష నక్షత్రం చాలా మంచిది. అలాగే అగ్నికి సంబంధించినటువంటి పనులు, ఫైర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవటానికి కూడా ఆశ్లేష నక్షత్రం మంచిది. రైఫిల్ షూటింగ్ నేర్చుకోవటానికి ఈ నక్షత్రం చాలా మంచిది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఈ ఆశ్లేష నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. బ్యాడ్మింటన్, హాకీ లాంటి విద్యలు నేర్చుకోవటానికి కూడా ఆశ్లేష నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ మాటకు విలువ, గౌరవం సాంఘికంగా పెరుగుతాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడే సూచనలు మేషరాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగపరంగా ప్రమోషన్లు అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే అధికారుల విశేషమైనటువంటి అనుగ్రహంతో పనిచేసే చోట అద్భుతమైనటువంటి స్థితికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. వృత్తిపరంగా ఈరోజు వృషభ రాశి వాళ్ళకి తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కళత్రము వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కళత్రం అంటే జీవిత భాగస్వామి. జీవిత భాగస్వామితో జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మాట్లాడేటప్పుడు దంపతులు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సౌఖ్యము ప్రతి పనిలో కనిపిస్తుంది. మీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో శాంతి, సౌఖ్యము ఉంటాయి. ప్రతి పనిలో కూడా అనుకూలతలు పెరుగుతాయి. ఏ సమస్యలు ఉన్నా సరే వాటికి పరిష్కార మార్గాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఆ పరిష్కార మార్గాల ద్వారా సమస్యలన్నీ కూడా చాలా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రయాణాలు మధ్యలో ఆగిపోయే సూచనలు, వాహన భంగాలు కనిపిస్తున్నాయి. అలా జరగకుండా వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకుని ప్రయాణాలు చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ కన్యారాశి వాళ్ళు ఈరోజు విశేషమైనటువంటి ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ధనలాభం కలిగే సూచనలు కూడా కన్యారాశి వాళ్ళకు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ప్రతికూల ఫలితాలు ఏవి ఉండవు. తలపెట్టిన పనుల్లో కొంచెం ఆలస్యమైనా సరే విజయం సాధిస్తారు. చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అప్పుల నుంచి బయటికి రావటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రుణ బాధలకి చక్కటి విముక్తి కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువుల మీద సంపూర్ణమైన విజయం సాధించడానికి మీరు చేసే అన్ని ప్రయత్నాలు ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చోర భయం కనిపిస్తుంది. అంటే విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిలో కూడా కొద్దిపాటి ఆందోళనలు ఉంటాయి. ఆందోళన అధిగమించి మనస్థిమితంతో ముందడుగు వేసినట్లయితే విజయాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఎక్కువగా కనిపిస్తుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు మీ మీద ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది కాబట్టి అవన్నీ సోకకుండా వెల్లుల్లి రెబ్బ దగ్గరించుకోవటం, దుర్గాదేవి కుంకుమ బొట్టు, ఆంజనేయ స్వామి సింధూరం బొట్టు పెట్టుకొని పని మీద వెళ్ళటం చేసుకోవాలి. బంధువులతో ద్వేషాలు పెరుగుతాయి కాబట్టి మకర రాశి వాళ్ళు ఈరోజు బంధువులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార రంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లేటటువంటి యోగం ఎక్కువగా ఉంది. వృత్తిపరంగా మంచి స్థిరత్వం లభించే సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ఇతరులకు ఉపకారం చేసేటటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. పరోపకారానికి సంబంధించిన కార్యక్రమాలు చేయటం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ప్రతి పనిలో కూడా మంచి శుభాలు కలిగే సూచనలు మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం శిఖివాహనాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించి పని మీద బయటికి వెళ్ళాలి. ఓం శిఖివాహనాయ నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. కుజహోరలో అప్పులు తీర్చడానికి చాలా మంచిది. ఎలక్ట్రికల్ పనులు నిర్వహించుకోవటానికి మంచిది. అడ్వెంచరస్ పనులు, సాహసోపేతమైన పనులు చేసుకోవటానికి కూడా కుజహోర చక్కగా అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.